డియర్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో తల్లి గొప్పతనం గురించి తెలుసుకుందాం. మాతృదేవోభవ. నాస్తి మాతృ సమం దైవం, నాస్తి మాతృ సమం పూజ్యో, నాస్తి మాతృ సమో బంధు, నాస్తి మాతృ సమో గురుః. అమ్మతో సమానమైన పూజ్యులు కానీ దైవం కానీ లేరు. తల్లిని మించిన బంధువులు కానీ గురువులు కానీ లేరు. ఆకలేసినా, ఆనందం వేసినా, దిగులేసినా, దుఃఖం ముంచుకొచ్చినా, పిల్లలకైనా, పిల్లలను కన్న తల్లిదండ్రులకైనా గుర్తొచ్చే పదం అమ్మ. తన కడుపు మార్చుకొని పిల్లల కడుపు కోసం ఆరాటపడే అమృతమూర్తి అమ్మ. అటువంటి అమ్మ కంట కన్నీరు పెట్టనివ్వకండి. కనుపాపలా కాపాడండి. ఒక్కసారి ఆలోచించండి. నలుగురికి ఇలాంటి సందేశాలు పంపండి. బంధాలు బాంధవ్యాలను కాపాడుకుందాం. తల్లి రుణం ఈ జన్మకి తీరదు. మాతృదేవోభవ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, పలువురికి షేర్ చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.